మూడో ఈత, మూడో ఈత కానీ రెండో ఈత కానీ కన్ఫామే. వాళ్ళు చెప్పడానికి 6 6 చెబుతున్నారు, మనం మూడే వేసుకోవడమే. 4 4 8 లీటర్లు పాలు ఇస్తుంది రోజు మీద.
గేదెల దగ్గర
రెండు కలిసి 2 లక్షలు. వాళ్ళు 2 లక్షలు 3 లక్షలు చెప్పారు. మేము 1.70 కాడి నుంచి అడిగాం. ఈ సైజులు రావుగా మనవి.
బ్రీడేనా?
అందుకేగా 4 ఎప్పుడా 10 లీటర్ల పాలు ఇవ్వద్దు ఒకటి, ఏ పూటకు ఆ పూట 10 లీటర్ల పాలు.
పంజాబ్, హర్యానా
పంజాబ్ కానీ హర్యానా కానీ తక్కువ ఉన్నాయి పచ్చి బర్రెలు. ఇదేమి ఇప్పుడు తరిపిది కదా, మంచి వచ్చే ఎండాకాలం కదా మంచి.
ఇట్లా రావు. ఆంధ్రాలో
ఈ సైజు ఎందుకు వచ్చింది? వస్తా 10 నెలకు ఒకసారి వస్తా. ఎక్కడో ఒకటి తగిలి తగలకుండా ఏమి ఉండదు,
ఎంట్రీ ఉంటుంది.
ఏడో ఉంటుంది ఒకటి. ఎండాకాలమే తక్కువ రేట్లు, ఇప్పుడు ఎక్కువే రేట్లు. ఒట్టి మాటలు అవన్నీ. మా కల్లి వర్షాకాలం తక్కువ ఉంటాయి, ఏడు ఎక్కువ ఉంటాయి. ఇవాళ ఈపోతే ఆ బీడుకం అది అనవసరమైంది. 10,000 ఒంగోలు.